బంగారం, వెండి ధరలు రోజురోజుకు పెరుగుతూ కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. ఊహించని రీతిలో పెరుగుతున్న ధరలు చూసి సామాన్యుడు భవిష్యత్తులో వాటిని కొనడమే కష్టమన్న ఆలోచనకు వస్తున్నాడు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలకు తోడు వెండి, బంగారానికి పెరుగుతున్న డిమాండ్, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు వాటి ధరల పెరుగుదల కారణమవుతున్నాయని నిపుణులు ఇప్పటికే వెల్లడించారు. కొద్ది రోజుల్లో మోడం ముగిసి మళ్లీ పెళ్లిళ్ల సీజన్ ప్రారంభమవనుండగా తప్పనిసరి పరిస్థితుల్లో బంగారం కొనేందుకు అప్పులు చేయక తప్పడం లేదని కొందరు వాపోతున్నారు. తాజాగా బంగారం ధర మరోసారి పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు పెరిగి లక్షా యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర పదమూడు వందల యాభై పెరిగి లక్షా నలభై ఐదు వేల నాలుగు వందలకు చేరింది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఒక వెయ్యి నూట పది పెరిగి లక్షా పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బైగా ఉంది. ఈ రోజు వెండి ధర కాస్త శాంతించింది. కిలో వెండిపై కేవలం వంద రూపాయలు పెరిగింది. ప్రస్తుతం కేజీ వెండి ధర మూడు లక్షల అరవై వేల వందగా ఉంది. హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు ఉండనున్నాయి. మున్ముందు పెళ్లిళ్లు, శుభకార్యాలు ఉన్నవారు బంగారం ఇప్పుడే కొనుగోలు చేయడం మంచిదని, భవిష్యత్తులో ధర మరింత పెరిగే అవకాశాలు బలంగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.